Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని and welcome to another new vlog. And ఈరోజు నేను మన kakinadaలో zudio ఓపెన్ చేశారు కదా, అది చూడడానికి అయితే వెళ్తున్నాను. ఫర్ the first time జూడియోకి వెళ్తున్నాను. నేను ఇప్పుడు దాకా ఏ సిటీలోది వెళ్ళలేదు, అది కూడా kakinadaలోదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. మీ అందరికి కూడా చూపిస్తాను అసలు ఏముంటాయి, నిజంగా ఆ జనాలు అన్న ఆఫర్స్ ఉంటాయా అండ్ క్వాలిటీ బాగుంటుందా అని చెప్పేసి నాకు కూడా చాలా డౌట్స్ ఉండే. అవన్నీ కూడా ఈరోజు నేను చూస్తూ మీ అందరికీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ ఇది ఎగ్జాక్ట్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీలో ఇంతకీ ఎవరైనా ఎప్పుడైనా జూడియోకి వెళ్ళారా? ఇంకా నాలాగా వెళ్ళకుండా ఉన్న పర్సన్స్ ఉన్నారా? ఇప్పుడైతే వెళ్ళాను కానీ బిఫోర్ అయితే వెళ్ళలేదన్నమాట. సో ఫ్యామిలీ అందరితో కలిసి నేనైతే వచ్చేసాను. అండ్ ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్ళి ధనాధన్ చూద్దాం అండ్ షాపింగ్ అయితే చేద్దాం. అసలు షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నాను కానీ మరీ అంత కాదు, చేద్దాం అనుకున్నాను. అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా మీ అందరికీ చూపిస్తూ చూద్దామా. చాలామంది అంటారు అసలు ఆ zudio అనగానే చాలా మంచి క్వాలిటీ ఉంటాయి అండ్లో ప్రైస్లో వస్తాయి అని చెప్పేసి అంటారు. నిజంగానే కొన్ని అయితే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. లైక్ ఈ టాప్ చూస్తే ఇది సిక్స్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. ఆలియా కట్ కుర్తీస్ కానీ అండ్ కొన్ని ట్రెండింగ్ కుర్తీస్ కానీ డ్రెస్సెస్ కానీ అండ్ మోస్ట్లీ వెస్ట్రన్ వేర్ అయితే చాలా క్యూట్గా చాలా బాగుంది స్టఫ్ అన్నది. అండ్ ఇంకా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. యూజువల్లీ మనకి షాప్స్లో ఉండే కుర్తీస్ అండ్ సేమ్ ప్యాటర్న్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా విత్ మంచి క్వాలిటీ అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తే సెక్షన్స్ కింద మనకైతే ప్రొవైడ్ చేస్తారు త్రీ నైంటీ నైన్ కానీ టూ నైంటీ నైన్ టాప్స్ కానీ. అండ్ అవన్నీ కూడా క్వాలిటీ బాగున్నాయి చూడడానికి, అంటే పట్టుకోవడానికి. తర్వాత మనం వేసుకొని వాడితే ఎలా ఉంటుంది అన్నది నాకైతే పెద్ద ఐడియా లేదు. కానీ మీరు ఎవరన్నా ఆల్రెడీ కుర్తీస్ కానీ ఇలా లోయెస్ట్ ప్రైస్లో తీసుకొని వాడిని ఉన్నాయా అంటే I mean జూడియోలో. అండ్ ఇక్కడ చూస్తే త్రీ నైంటీ నైన్ కుర్తీస్ చాలా బాగున్నాయి, అంటే డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట. సో చూడడానికి క్యూట్ ఉంది కానీ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను, తీసుకున్నా వద్దా, మనకు అవసరమా, ఏదో వచ్చాం కదా అని తీసుకోవాలా అని అనుకుని చాలాసేపు ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని చెప్పి అటు ఇటు అటు ఇటు చేసి మొత్తానికైతే కుర్తీస్ అయితే నేను తీసుకునే లేదు గైస్. చాలా అయితే చూసాను. ఇక్కడైతే నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. కలర్ కాంబినేషన్ అంతా లైక్ యూనిక్గా అనిపించింది. ఎస్పెషల్లీ వెకేషన్కి అయితే అదిరిపోతుంది కదా, సో చాలా క్యూట్ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకా మనం నెయిల్ పాలిషెస్ కానీ లిప్స్టిక్స్ కానీ ఇక్కడైతే ట్రై ఆన్ అయితే చాలా ఉందన్నమాట. ట్రై మీ అని చెప్పేసి ఉంటుంది మనకి, ఈ విధంగా ఫ్రంట్ ఉంటుంది. సో చాలామందికి ఏంటంటే లిప్స్టిక్స్ కానీ తర్వాత నెయిల్ పాలిషెస్ ఏంటంటే మనం తీసుకున్నాక అవి మనకి సెట్ అవ్వవు మన స్కిన్ టోన్కి. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం ట్రై చేసుకోవచ్చు మన నెయిల్స్ మీద కానీ, ఇప్పుడు లిప్స్టిక్ అయితే మన లిప్స్ మీద కానీ, అండ్ మేకప్ ఐటమ్స్ కూడా అక్కడ చాలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఇక్కడ ఏంటంటే ఒక ఫన్ లాగా చేస్తున్నారు. లైక్ ఎలా అంటే ఫ్రీ మేకప్ అక్కడే వేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే చాలా వీడియోస్ చూసాను. మనం కూడా చేద్దాం అనుకున్నాం కానీ అయినా కూడా చాలా మా మా మదర్ వాళ్ళు అయితే అసలు నార్మల్గా నెయిల్ పాలిష్ అవి వేసుకోమన్నా కూడా ఎందుకులే అనేసి అన్నారు. కానీ నేను మాత్రం ఈసారి ఎందుకో ధైర్యం చేసి ఇక్కడ ఉన్నవన్నీ ట్రై చేశాను. అండ్ అలా అని చెప్పేసి ఏం తీసుకోలేదు, లిప్స్టిక్స్ కానీ ఇవేం తీసుకోలేదు. ఎందుకంటే మన దగ్గర ఉండి ఉన్నవి తీసుకొని మళ్ళీ మనీ వేస్ట్ చేయడం ఎందుకని ఫీలింగ్ అనిపించింది. కానీ నెయిల్ పాలిషెస్ మాత్రం చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. అంటే యూజువల్గా మనకి బయట దొరకని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ షేడ్స్ ఉన్నాయి. లైక్ షిమ్మర్లో అయితే ఇంకా బాగున్నాయి అనమాట. సో ఒక టూ ఒక త్రీ వేరియంట్స్ తీసుకున్నాను నాకు. అండ్ స్క్రంచెస్ స్క్రంచెస్ కూడా చాలా బాగుంది అక్కడ. అంటే నేను సాటన్ స్క్రంచెస్ తీసుకుందాం అని చెప్పి చాలా ట్రై చేస్తున్నా. అండ్ ఇక్కడ ఏంటంటే మా మమ్మీకి యూజువల్లీ మమ్మీ లిప్స్టిక్ వాడరు, like light tinted lip balms వాడతారు. సో ఇది కొంచెం మమ్మీకి సెట్ అవుద్దేమో అని చెప్పేసి ట్రై చేయమని చెప్పేసి ఇక్కడైతే ట్రై చేయిస్తున్నాను. అండ్ ఇంక ఇక్కడ చూసారు కదా, light light shades and pastel shades, dark shades అన్నీ ఉన్నాయి. నేను ఒక డార్క్ షేడ్ అండ్ దాంతోపాటు ఒక లైట్ షిమ్మర్ షేడ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే అందరూ తీసి వాడడం వల్ల లోపల నెయిల్ పాలిష్ అన్నది డ్రై అయిపోతుంది. ఈ విధంగా ఒక్కటి కూడా వదలకుండా అన్నీ ట్రై చేశాను. నాకు చాలా మంచి ఫీలింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే యూజువల్లీ షాపింగ్కి వెళ్ళామా తెచ్చేసుకున్నామా అన్న టైప్ కాకుండా ఇక్కడ మనం ట్రై చేసుకోవచ్చు. అండ్ వీడియో కోసం చెప్పాలంటే సారీ గైస్, మేము చూసుకోలేదు. స్క్రీన్ మీద లైక్ కొంచెం మా ఫింగర్ ప్రింట్స్ పడిపోవడం వల్ల కొంచెం వీడియో అంతా కూడా బ్లర్రీ బ్లర్రీగా వచ్చింది. Sorry for that. And quality కొంచెం తగ్గింది కదా, అండ్ అడ్జస్ట్ అయిపోండి. అండ్ ఇంక ఇక్కడ పర్ఫ్యూమ్స్ కోసం వస్తే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, అంటే కొంచెం మైల్డ్గా ఉన్నాయి అన్నమాట. సో పెద్ద నాకైతే ఎక్కలేదు, యూజువల్గా ఇది నచ్చే వాళ్ళు కూడా ఉంటారు, పెద్ద నాకైతే అంతంత ఏం నచ్చలేదు. అండ్ ఇక్కడ ఫుట్వేర్ విషయం కోసం మాట్లాడినట్టయితే ఇక్కడ ఉన్న ఫుట్వేర్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి కలెక్షన్. అంటే మామూలుగా మా స్వప్నాంటి వాళ్ళు కూడా వచ్చారు కదా మాతో పాటు, వాళ్ళు అన్నారు వైజాగ్కి ఇక్కడ కంపేర్ చేస్తే ఫుట్వేర్ కలెక్షన్ అన్నది కొంచెం తక్కువ ఉంది అండ్ మిగతా యూజువల్ వేర్ మిగతా అన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారనమాట. జూడియోలో ఏంటంటే మనకి టూ సెక్షన్స్ కింద ఉంటుంది. కింద ఫ్లోర్ అంతా కూడా ఉమెన్స్కి రిలేటెడ్ లైక్ పర్ఫ్యూమ్స్ కానీ ఫుట్వేర్ కానీ తర్వాత క్లాతింగ్ అండ్ యాక్సెసరీస్ మేకప్ అన్నీ కింద ఉంటాయి అనమాట. అండ్ పై ఫ్లోర్ అంతా కూడా కిడ్స్ అండ్ మెన్స్ సెక్షన్ అనమాట. నాకు కిడ్స్ సెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. మంచి cute stuff and very reasonable ప్రైజెస్లో సూపర్ క్వాలిటీతో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మా టోషిత్ అయితే ఫుల్ హంగామా, ఇలాంటి స్టోర్స్లో వాడు అసలు వదిలేస్తే ఇంకా తిరుగుతూనే ఉంటాడు అనమాట. సో సేమ్ ఇదే జరుగుతుంది ఇక్కడ. మా మమ్మీ వాడిని చూసుకుంటుంది, నేనేమో ఫుల్గా షాపింగ్ చేస్తున్నాను. అండ్ నేను ఇక్కడికి వచ్చి కొన్నది ఏంటంటే టోషిత్ కోసం చాలా ఎక్కువగా షాపింగ్ చేశాను అనమాట. Because ఇక్కడ టీ షర్ట్స్ అన్నీ కూడా one forty nine rupees and pants వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి. అలా అని చెప్పి క్వాలిటీ తక్కువ ఏం లేదు, చాలా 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 ప్రీమియంగా ఉన్నాయన్నమాట క్వాలిటీ అన్నది. ఓవరాల్గా Zudio వచ్చేసి నాకైతే పర్సనల్గా కిడ్స్ వేర్ అయితే బాగా నచ్చింది. అండ్ మిగతావన్నీ కూడా బాగున్నాయి, బట్ నేను స్పెషల్గా షాపింగ్ చేసింది కిడ్స్ వేర్ అనమాట. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ట్రై చేయండి. కొత్తగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట మనకి.
Bye bye.
Thank you, see you guys,
Bye. Bye.
and thank you so much for watching this video. Love you guys, bye, take care, see you soon.